వంట ఏదైనా సరే కరివేపాకు ఉండాల్సిందే. అటువంటి ఆకుల్లో కేవలం రుచి ఒక్కటే కాదు, అనేకానేక ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకోసమే దీనిని పలు రకాలుగా సౌందర్య సాధనాల్లో వినియోగిస్తున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా యుక్త వయస్సులో వేధించే మొటిమల సమస్యను ఇది నివారిస్తుంది. ఎలా అంటారా? కరివేపాకు చిగుళ్ళు, పసుపు, వేపాకు కలిపి నూరి ముద్దలా చేసుకోవాలి. ఈ పేస్టును మొటిమలకు పెడితే అవి మటుమాయమవుతాయి. అంతేకాదు, ఇటీవల కాలంలో వాతావరణ కాలుష్య పుణ్యమా అని ముఖంపై, కళ్ల కింద కూడా ముడతలు ఏర్పడుతున్నాయి. ఈ సమస్య నుంచి బయటపడాలి అనుకునే వారికి కరివేపాకు వాడకమే చక్కని మార్గం. ఈ ఆకులని పాలల్లో నూరి అందులో కాస్త ముల్తానీ మట్టిని కలిపి ముఖానికి రాస్తే క్రమంగా ముడతలు తగ్గి ముఖ తేజస్సు రెట్టింపవుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, కరివేపాకు చేసే మేలు విన్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం? ఈ చిన్ని చిన్ని వంటింటి చిట్కాలను కాస్త పాటించండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.